Hello అందరికీ, welcome back to my channel Chitti Pilla world.
Hello hi friends, అందరికీ welcome back to our channel. Friends, ఈరోజు ఈరోజు అయితే మీకు ఒక మంచి ఫ్రూట్ని అయితే చూపించాలనుకుంటున్నాను. చాలా మంచిదనమాట, మన హెల్త్కి చాలా యూజ్ అయ్యే ఫ్రూట్ అయితే చూపిస్తాను. చాలా మందికి తెలిసే ఉంటుంది ఫ్రూట్, చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇదే స్టార్ ఫ్రూట్స్ అనమాట. దగ్గర నుంచి స్టార్ ఫ్రూట్ కదా, ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. దీని ఉపయోగాలు కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది. కానీ ఇది మన హెల్త్కి చాలా హెల్ప్ చేస్తుందండి. మన ముఖ్యంగా అయితే మన హెయిర్ ఉంటుంది కదా, జుట్టు జుట్టు పెరగడానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొవ్వు, ఒంట్లో కొవ్వును కూడా కరిగిస్తుంది అనమాట ఈ ఫ్రూట్ అయితే. ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది ఈ పీల్ ఉంది కదా, ఈ పైన ఇది తీసేసి ఇది నీట్గా కడిగేసుకొని పీల్ తీసుకొని అయితే కట్ చేసుకొని తినాలన్నమాట. అలా తిన్నా బాగానే ఉంటుంది, కానీ కొంచెం చిటికెడు సాల్ట్, చిటికెడు కారం అయితే వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది సి విటమిన్, బి విటమిన్ ఉంటుందన్నమాట ఇందులో అయితే. వీటినైతే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తున్నప్పుడు దారిలో ఎక్కడో అమ్ముతున్నారంట. చాలా మంచిది కదా ఇది దొరికినప్పుడు, మనకు సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడు దొరికినా తినాలి, చాలా మంచిది. అందుకని ఇవైతే తీసుకొచ్చారనమాట. మేమైతే ఆల్రెడీ టేస్ట్ చేసాము, చాలా బాగుంది. చూడండి, ఇలా పండులా ఉంది కదా, ఇది ఇంకా స్వీట్నెస్ ఉంటుందన్నమాట. అంటే కివి ఫ్రూట్కి దగ్గరలో ఉంటుందన్నమాట. అంటే కివి ఫ్రూట్ ఎలాగా తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఇది కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీకు కనుక ఎక్కడైనా కనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి, మన హెల్త్కి చాలా మంచి చేస్తుంది అనమాట. ఫ్రూట్స్ అంటే మనకి హెల్ప్ అదే హెల్ప్ చేస్తుంది మన హెల్త్కి, కానీ ఈ ఫ్రూట్ ఇంకా మంచిది అనమాట. మేమైతే ఈ ఫ్రూట్ మొక్కను కూడా తీసుకొచ్చి పెంచుతున్నాము. చాలా బాగా గ్రోత్ అయితే వచ్చిందనమాట. మీకు అది కూడా చూపిస్తాను, చాలా బాగుంది మాకు. ఈ దీని మొక్క అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ ఉంది మొక్క. చూడండి ఎంత తాజాగా అయితే ఉందన్నమాట. చూడండి, ఇదేనండి ఆకులు అయితే ఇలా ఉంటాయి. ఈ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో ఆకులు. ఈ మొక్క అయితే మేము ఆన్లైన్లో తీసుకున్నాం కదండి, ఆన్లైన్లో తీసుకున్నామండి మేము. అంటే ఎలా వస్తుందా ఏంటా అని భయపడ్డాము, కానీ చాలా ఫ్రెష్గా వచ్చిందనమాట. తీసుకొచ్చిన టూ డేస్కి అయితే మేము ఇది ఇలా వేసామన్నమాట, కుండీలో, చిన్న కుండీలో వేసామన్నమాట. కానీ చూడండి, ఆ చిన్న కుండీలో వేసినా కూడా ఎంత బాగా గ్రోత్ అయితే వస్తుంది. ఆ చాలా చాలా బాగుందన్నమాట. మేమైతే రోజు చూసి మురిసి మురిసిపోతుంటాం అనమాట. ఇలాంటి పళ్ళని ఎప్పుడు ఇస్తాయా అని ఎదురు చూస్తున్నాము. ఓకేనా, హెల్త్కి మంచివి కదా, అందుకని ఈ ఫ్రూట్ అయితే ఫ్రూట్ చెట్టు అయితే మొక్క అయితే మేమైతే వేసుకున్నాం అనమాట. చూడండి, వాటితో పాటు ఇదిగోండి ఇక్కడైతే నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. ఇదిగోండి ఎంత తాజాగా ఉందో తులసమ్మ, చాలా తాజాగా ఉన్నాయి. ఓకేనా, ఇదిగోండి స్టార్స్, స్టార్స్ ప్లేట్లో పెడతాను. చూడండి స్టార్స్ లా కనిపిస్తున్నాయి కదా, అందుకని దీన్ని స్టార్ ఫ్రూట్ అంటారేమో మరి, మన నాకు తెలీదు. చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి, నేనైతే సాల్ట్ కొంచెం చిటికెడైతే వేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వేయకూడదు, చిటికెడైతే సరిపోతుంది. అలాగే కొంచెం కారం అనమాట, కారం కూడా చిటికెడు సరిపోతుంది. ఇదిగోండి ఇది చాలు, ఎక్కువ వేసినా తినలేమన్నమాట. చాలు. వీటిని అయితే ఇప్పుడు ఇలా కలిపేసుకోవాలి. ఇవైతే ఇప్పుడు టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి స్టార్ని అయితే తింటున్నాను నేను. సాల్ట్ ఎక్కువ సరిపోయింది, చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉందన్నమాట. అంటే కొంచెం పులుపు వస్తుంది అని చెప్పాను కదా, ఇదైతే బాగా ముగ్గింది కాబట్టి, బాగా పండింది కాబట్టి అస్సలు పులుపు లేదనమాట. చాలా స్వీట్గా ఉంది. మీకు నా ఫేస్లోనే తెలిసిపోతుంది, పులుపుగా ఉంటే ఫేస్ మారిపోద్ది, కానీ చాలా టేస్ట్ ఉందన్నమాట, తీయగుంది. చూడండి లోపలైతే ఇదిగోండి విత్తనం ఉందన్నమాట లోపల. చూడండి ఇదిగోండి బ్లాక్ కలర్లో చూడండి ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటి దగ్గర విత్తనాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి డైరెక్ట్గా విత్తనాలు వేసుకున్నా వస్తాయి అనుకుంటా, నాకు తెలియదు మరి. చూడండి ఇదిగోండి విత్తనాలు అయితే ఇలా ఉంటాయి, చిన్నవి. మనకు దేనికంటే వాటర్ మిలన్లో ఉంటాయి కదా, సేమ్ ఆ ఆ పిక్కల్లాగే ఆ గింజల్లాగే ఉన్నాయన్నమాట. చూడండి సేమ్ అలాగే ఉంది, వాటర్ మిలన్లో ఉంటాయి కదా అలాగే ఉందన్నమాట. ఇవి కూడా నాటితే వస్తాయి అనుకుంటా మొక్కలు. ఒకసారి ట్రై చేయండి మీకైతే కనిపిస్తే, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే మంచిగా ఎంజాయ్ చేసేస్తున్నాను.
చాలా బాగుంది నిజంగా. ఇవి- ఈ పల్ ఈ ఫ్రూట్స్ ఎక్కడైనా కనిపించినట్లయితే తప్పకుండా టేస్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే కాయలు లాంటివి తీసుకోకండి, కొంచెం గ్రీన్ కలర్లో ఉంటాయి అవి తీసుకోకండి. లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి అవి తీసుకోండి, చాలా బాగుంటాయి. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక కామెంట్ కూడా చేసేయండి వీడియో ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.